ఆడవాళ్లకు బీపీ కంట్రోల్లో ఉండటానికి ఒక చిట్కా తెలుసా? హై బీపీ అయితే గనుకను రోజుకి ఇరవై నిమిషాలు పుట్టింటితో మాట్లాడాలి. అదే లో బీపీ అయితే మందు బంద్ చేస్తే పిచ్చాసుపత్రిలో పేషెంట్లు పెరుగుతారేమో, కానీ ఇంటర్నెట్ బంద్ చేస్తే నా కానీ ఇంటర్నెట్ బంద్ చేస్తే నా సామిరంగా ప్రతి ఇల్లు పిచ్చాసుపత్రే.
A transcription is హలో లష్యా, చెప్పు.
నన్నమ్మ మామ్ని మే ఇంటికి తీసుకెళ్ళిపో, తను ఎప్పుడు వీడియోస్ చేయాలని చూస్తుంది. నాకు అన్నం.
తాత, నీ ఆరోగ్య రహస్యం ఏమిటి?
రోజుకు ఒక కిలోమీటర్ నడవడం.
ప్రతిరోజు?
గ్రేట్.
ఎప్పటి నుంచి ఇలా నడుస్తున్నారు తాత?
ఎందుకంత బాధగా ఉన్నావు బాబు?
నాన్న కోడి పందెంలో వెయ్యి రూపాయలు ఓడిపోయాడు, అమ్మ కొడుతుంది.
నేను లక్ష రూపాయలు పందెం కట్టాను, నన్ను ఏం చేస్తుందో.
ఎందుకండి?
మన ప్రయాణాన్ని క్యాన్సిల్ చేశారు, ఏదైనా అర్జెంట్ పని ఉందా?
రాశి ఫలాలు ఇప్పుడే చూసా, ఆఖరి నిమిషంలో ప్రయాణం రద్దవుతుంది, అందుకే క్యాన్సిల్ చేశాను.
నిన్న రాత్రి తాగి లేట్ గా వచ్చా, వైఫ్ డోర్ తేలా రోడ్ మీద పట్టుకున్నా. మార్నింగ్ తీసిందా? లేడు, నాకు పెళ్లి కాలేదు, కీ నా పాకెట్ లోనుంది. మరి తెల్లారిన తర్వాత తీసిందా? లేదురా, తాగింది దిగింది, అప్పుడే గుర్తుకొచ్చింది నాకు అసలు పెళ్లి కాలేదని, తాళం నా జేబులోనే ఉందని. Darling, I miss you so much today. That's why I couldn't resist and called you now. Oh shit.
ఎక్కడున్నారు?
ఎందుకు టెన్షన్ గా మాట్లాడుతున్నారు? నేను కారులో ఉన్నా. Car steering, clutch, brake, accelerator అన్ని దొంగలు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
మందు తాగావా?
కొద్దిగా తీసుకున్నా.
అయినా నేను కారు గురించి మాట్లాడుతుంటే నువ్వు మందు గురించి మాట్లాడతావేంటి?
మందు తాగావా? ఆ, వెనక సీట్లోంచి ముందు సీట్లోకి రా.
అన్నీ కనిపిస్తాయి. మహేష్ బాబు గొప్పలేడా, ప్రభాస్ గొప్ప?
ఇంత చలిలో పొద్దునే లేచి చన్నీళ్ళతో బాత్ చేసి స్కూల్కి వెళ్తున్నా నేను గొప్ప.
అక్క, ఒక ప్లేట్ ఇడ్లీ ఎంత?
ప్లేట్ రెండు వందల రూపాయలు. ఇంకెందుకు నా బంగారు
నా బంగారు గొలుసు తీసుకో. రాయిలా ఉన్న ఈ ఇడ్లీకి రెండు వందలు అంట.
కోపం కళ్ళల్లో ఉండాలి, బాధ గుండెల్లో ఉండాలి. ఇది పాత సామెత, ఇప్పుడు కొత్త ట్రెండ్. కోపం వస్తే ఫేస్బుక్ లో స్టో- పెళ్లి తర్వాత మీరు నన్ను ప్రేమించడమే లేదు. ఎగ్జామ్ రాసాక కూడా ఎవరైనా చదువుతారా?
భూమి మీదికి వచ్చినందుకు ఎలా అనిపిస్తుంది?
నన్ను వెనక్కి పంపించండి. నేను అంబానీ ఇంట్లో పుట్టాల్సుండే.
ఏంటి బాబు, ఏమైంది?
కూరగాయలు తెమ్మని అమ్మ డబ్బులు ఇస్తే కేక్ తిన్నాను, కానీ ఇంటికి వెళ్తే కుక్కను కొట్టినట్టు కొడుతుంది.
ఏంటమ్మా, బస్సులో ఫ్రైడ్ రైస్ స్టాల్ పెట్టావు?
నేనేం వండితే నీకెందురా? నా బట్ట, నా దగ్గర ఆధార్ కార్డు ఉంది, నేనేమన్నా చేస్తా. సపోర్ట్ చేయకుండా కూర్చుంటే ప్లేట్ ఫ్రీగా ఇస్తా.
ఏంటి మేడం, అందరు స్విగ్గీ సంచులు వేసుకున్నారు?
రోజు బస్సులో తిరుగుతున్నాని నా మొగుడు కొట్టాడు, అందుకే స్విగ్గీ చేస్తున్నా. రోజుకి రెండు వేలు వస్తున్నాయి. చూడు ఎంత కలర్ఫుల్ గా ఉందో. కూరగాయలు తింటేనే శక్తి వస్తుంది, తిను.
నేను మ్యాగీ అడిగాను కదా మమ్మీ, ఉప్మా కాదు.
మధ్యలో చెట్లు పుట్లు ఎందుకు వేసావు?
ఏంటి బాబు, ఏమైంది?
కూరగాయలు తెమ్మని అమ్మ డబ్బులు ఇస్తే కేక్ తిన్నాను, కానీ ఇంటికి వెళ్తే కుక్కను కొట్టినట్టు కొడుతుంది.
What madam, everyone is carrying Instant Mart bags.
My husband beat me because I travel by bus every day. That's why I'm doing Instant Mart.
డబ్బులేమొద్దు తాతయ్య.
మీకు ఎన్ని కావాలి అంటే అన్నీ తాగండి తాత.
నేను వెళ్ళి కథ మొత్తం చెప్పి వస్తాను. టిఫిన్ రెడీ చేయి. నేనే తిని ఎలా ఉందో చెప్తాను.
కోడలు పిల్ల.
నేను సినిమాకి వెళ్తున్నా, ఇల్లు జాగ్రత్త. నేను వస్తాను అత్తయ్య.
ఎందుకే ఖర్చు దండగా?
నేను వెళ్తున్నా కావచ్చు. మీ అబ్బాయి నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. నేను ఎంత బాధపడుతున్నానో మీకు తెలుసా?
అంతా మీ వల్లే.
ఈ రోజు ఏం కూర చేయమంటారు అత్తయ్య గారు?
పాలకూర చేయమ్మా.
ఎన్ని గ్లాసుల పాలు పోయాలండి?
అబ్బో.
పాలకూరకి పాలు కాదు.
పాలకూర అంటే కూర, పాలు కాదురా బుజ్జి.
డబ్బులేమొద్దు తాతయ్య.
మ్మ్, మీకు ఎన్ని కావాలి అంటే అన్నీ తాగండి తాత. ఓ డ్రైవర్, నిమ్మనంగా వెళ్ళు, నీళ్లున్నాయి.
గుడ్డివాడా, కనిపించలేదా? మేం చేపలమా ఏంటి?
ఓ, నేను చూడలేదు మేడం, సారీ మేడం.